నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టుబడిన ప్రైవేట్ పాఠశాల అక్రమ పాఠ్య పుస్తకాలు. సంగారెడ్డి జిల్లాలో వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలి. దివ్యాంగుల హక్కు చట్టం పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మేకల అశోక్ కుమార్ ముదిరాజ్. అనుమానాస్పద స్థితిలో వృద్ధురాల్ని గుర్తు తెలియని దుండగులు హత్య చేసిన ఘటన. ప్రజా ప్రభుత్వం ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తుంది. ప్రభుత్వ whip Ramachandra Naik. Karimnagar police commissioner Ghouse Alam IPS Jammikunta police station తనిఖీ. ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం ప్రతి ఒక్కరి క్షేమం గురించి ఆలోచిస్తుందని ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పరామర్శించి అనంతరం పీసీసీ సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డితో కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తామని అన్నారు. ప్రజాపాలనలో మహిళలు, రైతులు, రైతు కూలీలు, నిరుద్యోగులు, పేదలకు, సబ్బండ వర్గాలకు మేలు జరుగుతుందని అన్నారు. ఈ స్థాయిలో ఏ ప్రభుత్వం దేశంలో ప్రజలకు మేలు చేయలేదన్నారు. 10 సంవత్సరాలు పరిపాలించిన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. నేడు రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందిస్తుందని తెలిపారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మరోసారి ఇందిరమ్మ పథకం ప్రారంభించి ప్రతి నిరుపేదకు నిర్మించి ఇస్తున్న ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీదే అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి విజయం తథ్యమని తెలిపారు.
గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు సబ్సిడీ, ప్రతి నిరుపేద ఇంటి కల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, నియోజకవర్గానికి 3500 ఇండ్లు, అదేవిధంగా 60,000 ఉద్యోగాలు కేవలం సంవత్సర కాలంలోనే భర్తీ, నిరుద్యోగ యువతకు ఆ స్ఫూర్తి నింపే విధంగా స్వయం ఉపాధి కల్పించే విధంగా రాజీవ్ యువ వికాసం, అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు 1,00,000 కోట్లు కల్పిస్తూ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి 25 లక్షల మందిని రుణ విముక్తి చేసి రాష్ట్రంలో ప్రతి రైతు రాజుగా వెలగాలని చెప్పేసి రైతు భరోసా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూనే రైతు బీమా, పంట బీమా అవకాశాలని కల్పిస్తూనే రైతు పండించిన సన్నాలకు బోనస్ 500 ప్రకటించి వారి ఖాతాల్లో 2 రోజుల్లోనే మరి కొనుగోలు చేసిన అనతి కాలంలోనే వారి ఖాతాల్లో మరి రైతు బోనస్ అమౌంట్ని జమ చేస్తూ అటు రైతాంగాన్ని, ఇటు మహిళా లోకాన్ని, విద్యార్థి లోకాన్ని మరి కాపాడుకుంటూనే ఉద్యోగస్తులకు మొదటి రోజు ప్రతి నెల మొదటి రోజు ఉద్యోగ జీతభత్యాలు వారి ఖాతాల్లో వేస్తూ మరి ఇప్పటికే 2 డిఏలు పెంచి అదేవిధంగా 32,000 ఉద్యోగ టీచర్లు నియామకాలను ప్రమోషన్లు కల్పించి స్థానచలనం కల్పించి మరి అన్ని సామాజిక వర్గాల్ని రాష్ట్రంలో అభివృద్ధి పదంలో సాగిస్తారు. రాష్ట్రంలో, దేశంలో మరి తెలంగాణ ఒక ఆదర్శ రాష్ట్రంగా, మొట్టమొదటి కులగణన జనగణన చేసిన రాష్ట్రంగా మరి ఎవరి వాటా ఎంత ఉంటే వారికి అంత రిజర్వేషన్ ఫలాలు అన్ని వర్గాల్లో, అన్ని సామాజికంగా, ఉద్యోగ ఉపాధి వర్గ దాంట్లో, అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా వారికి మరి వెసులుబాట్లు కల్పిస్తూనే మరి 30 సంవత్సరాల దళితుల చిరకాల ఆకాంక్ష మరి దళిత వర్గీకరణ, అదేవిధంగా మా గిరిజన సోదరులకు ఆత్మగౌరవమైన బంజారా భాషను పార్లమెంట్లో 8th schedule రాజ్యాంగంలో కలపాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం, ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు అనతి కాలంలోనే అన్ని సామాజిక వర్గాల మరి మన్ననలు పొందే విధంగా మరి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ ప్రజాప్రభుత్వం ముందు సాగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ భవిష్యత్తులో ఇంకా అభివృద్ధిని, ఇంకా సంక్షేమ ఫలాలని అందిపుచ్చుకునే విధంగా ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా దాదాపు రాష్ట్రంలో ప్రతి నిరుపేద, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేద సన్న బియ్యం తినిపించే ఒక అదృష్టాన్ని కల్పించిన ప్రభుత్వం మా ప్రభుత్వం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు, మరి వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కూడా పెంచే కార్యక్రమం ముందుండి ఉంటుంది. ఏదేమైనా కానీ ప్రజాస్వామికంగా రాజ్యాంగ విలువల్ని కాపాడే పార్టీగా, ప్రజాశ్రేయస్సు, ప్రజాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కోరుకునే ప్రభుత్వంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనతి కాలంలోనే అనేక విజయాలను సాధించుకుంటూ ముందు ముందు పోతుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు 4 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 15 ఎకరాల వరకు రైతు భరోసా కార్యక్రమాన్ని మరి రైతులకు మరి అందజేసే కార్యక్రమం ఉంది. కాబట్టి రైతులందరూ రైతే ఆత్మగౌరవంతో పెరిగి ఉండాలి, రైతు రాజుగా వెలగాలనే ప్రభుత్వంగా ఉచిత కరెంటు గతంలో ఉచిత రైతులకు ఉచిత కరెంటు ఇస్తూనే ఇప్పుడు కూడా నిరుపేద కుటుంబాలకు గృహాలకు ఉచిత కరెంటు ఇచ్చే బ్రాండ్ మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశించి ఆశీర్వదించి మరి భవిష్యత్తులో కూడా స్థానిక ఎన్నికలు, అదేవిధంగా సంస్థాగత ఎన్నికలు, ఆ తర్వాత సార్వత్రిక ఎన్నికలు మరి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు ఉంచాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.
వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ డిమాండ్ చేశారు. సంగారెడ్డిలో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించినట్టు చెప్పారు. రోడ్డుపై కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతుండటంతో మహిళలు, ప్రజలు, వృద్ధులు, పిల్లలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారని పేర్కొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల స్వైర విహారం ఎక్కువైంది. దీనివలన మహిళలు, చిన్నారులు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల పలు వార్డులలో మరి ముఖ్యంగా బైపాస్ రోడ్ కానీ, ఓల్డ్ బస్టాండ్ ఏరియా కానీ, అదేవిధంగా ఇందిరా కాలనీ, తారా డిగ్రీ కాలేజ్, మరి అదేవిధంగా సిద్ధార్థ నగర్, మరి మార్క్స్ నగర్ తదితర ఏరియాలో మరి వీధి కుక్కల సంచారం ఎక్కువై మరి రాత్రి వేళల్లో చీకట్లో, అదేవిధంగా పగలు అనక ఎప్పుడంటే అక్కడ అవి మొరుగుతూ ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. కొన్ని చోట్ల చిన్నారులకు కరిచి గాయాల పాలు చేసి తీవ్రంగా మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున వినతిపత్రం సమర్పించడం జరిగింది. మరి వీధి కుక్కలను నివారించాలి, సంచారాన్ని మరి ఎక్కడంటే అక్కడ మరి తిరుగుతున్నాయి కాబట్టి వాటిని ఇతర చోటు కన్నా తరలించి సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల సంచారం తగ్గించాలని కోరుతూ ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఖాళీ ప్రదేశాలు జరిగినా గుంపులు గుంపులుగా వీధి కుక్కలు తిరుగుతున్నాయి. వాటి వలన మరి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి మరి వెంటనే తగిన చర్యలు తీసుకొని ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలి, వీధి కుక్కల నుంచి ప్రాణాలు కాపాడాలని, అదేవిధంగా చిన్నారులు, మహిళలు, వృద్ధుల యొక్క ప్రాణాలు కాపాడాలని మరి మున్సిపల్ కమిషనర్ గారిని విన్నవించడం జరిగింది. మరి తగిన చర్యలు తీసుకుంటానని మరి హామీ ఇవ్వడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారు. కానీ ఆ విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
సేవకన్నా.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం కొత్తూరు ట్రైడెంట్ చక్కెర కర్మాగారం కార్మికులు ఆందోళన. గత 3 ఏళ్లుగా కర్మాగారం నడపకుండా, కార్మికులకు వేతన బకాయిలు చెల్లించకుండా ఫ్యాక్టరీలోని భారీ యంత్ర సామాగ్రి తరలించేందుకు కుట్రలు చేస్తున్నారని కార్మికులు నిరసనకు దిగారు. కార్మికులకు 5 కోట్ల వరకు వేతనాలు, 1.5 కోట్ల పీఎఫ్, 50 లక్షల మేర ఎల్ఐసి బీమా చెల్లించకుండా యాజమాన్యం కర్మాగారాన్ని తుక్కుగా మార్చేందుకు యత్నిస్తుందని ఆరోపించారు. గుట్టుచప్పుడు కాకుండా కర్మాగారంలోని యంత్ర సామాగ్రిని తుక్కుగా మార్చి తరలిస్తున్నారని నినాదాలు చేశారు. గానుగ ఆడించే యంత్రాలు తరలించేందుకు తీసుకొచ్చిన భారీ క్రేన్లను అడ్డుకున్నారు. కార్మికుల వేతన బకాయిలు, కర్మాగారం అంశం కోర్టులో ఉండగా యంత్రాలు తరలించడం సరికాదని యాజమాన్య ప్రతినిధులతో వాగ్వాదానికి దిగారు. యాజమాన్యం వైఖరిపై కార్మికులు జహీరాబాద్ రూరల్ పోలీసుకు ఫిర్యాదు చేశారు. దివ్యాంగుల హక్కు చట్టం 2016 పూర్తి స్థాయిలో అమలు చేయాలని దివ్యాంగుల సమైక్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకల అశోక్ కుమార్ ముదిరాజ్ శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ హేమంత్ భోర్కాడే ఐఏఎస్ ని ప్రజావాణి కార్యక్రమంలో కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వికలాంగుల హక్కుల చట్టం అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, గ్రామ, మండల, జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయాల్లో అమలయ్యే విధంగా చూడాలని, అందులో 92 సెక్షన్పై అధికారులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, వికలాంగులపై దాడులు, దౌర్జన్యం, ఆస్తులపై దాడులు, వికలాంగుల హక్కులకు భంగం కలిగిస్తే తక్షణమే విచారణ జరిపించాలని అన్నారు. వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని, అలాగే ప్రతి మండల, జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయంలో, ప్రతి పోలీస్ స్టేషన్లో వీల్చైర్లను ఏర్పాటు చేసి ర్యాంపులు నిర్మించాలని, వాటి వల్ల సమస్యలపై వచ్చిన వికలాంగులకు అనువుగా ఉంటుందన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో వికలాంగుల హక్కు చట్టం నోటీస్ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రషీద్ సాయిబాబా, రాము, ఫకీర్ సాబ్ తదితరులు పాల్గొన్నారు. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని జమ్మికుంట పోలీస్ స్టేషన్ను మంగళవారం Karimnagar police commissioner C Ghouse Alam IPS తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ ఏసీపీ మాధవి మరియు ఇన్స్పెక్టర్ నిరంజన్ పూల మొక్కను అందించి కమిషనర్కు స్వాగతం పలికారు. అనంతరం సాయుధ దళ పోలీసు గార్డు అందించిన గౌరవ వందనాన్ని స్వీకరించారు. పోలీస్ స్టేషన్ హాజరు ఉన్న సిబ్బంది పరేడ్ను పర్యవేక్షించి పరిసరాలను పరిశీలించారు. సిబ్బందికి అందించిన కిట్లను తనిఖీ చేసి కేటాయించబడిన రెయిన్ జాకెట్ వంటి వాటిని సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని ముఖ్యమైన మరియు రద్దీ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన 14 సీసీ కెమెరాలను పోలీస్ కమిషనర్ ప్రారంభించారు. ఈ కెమెరాలన్నీ పోలీస్ స్టేషన్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ కి అనుసంధానించబడి 24 గంటల పాటు రికార్డయ్యేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని చోట్ల సీసీ కెమెరాల సంఖ్యను పెంచుతామని జమ్మికుంట ఇన్స్పెక్టర్ రామకృష్ణ వెల్లడించినట్టు కమిషనర్ తెలిపారు. కెమెరాల ఏర్పాటుకు కృషి చేసిన ఇన్స్పెక్టర్ రామకృష్ణను పోలీస్ కమిషనర్ ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలోని పలు కేసుల్లో పట్టుబడి స్వాధీనంలో ఉన్న వాహనాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. హాజరులో ఉన్న సిబ్బందితో మాట్లాడి వారికి కేటాయించిన విధులు, రికార్డుల నిర్వహణ, సీసీటీఎన్ఎస్ లో నమోదైన కేసుల వివరాలను సక్రమంగా పొందుపరచాలని సూచించారు. తెలంగాణ పోలీసులు వినియోగించే CCTNS 2.0 petition management system, ఈ సమన్ల జారీ, TS cop, HRMS, ఈ సాక్ష్య, టేక్ డాటమ్, ఐరాట్, దర్పణ్, CEIR, cyber క్రైమ్లో ఆర్థిక, ఆర్థికేతర నేరాలు, CDR, portable finger print device, body worn కెమెరాలు వంటి అన్ని రకాల సాఫ్ట్వేర్ అప్లికేషన్లపై పూర్తి స్థాయిలో పట్టు సాధించి వాటిని రోజువారీ విధుల్లో విరివిగా వినియోగించాలని ఆదేశించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Jammikunta town police and Karimnagar commissionerate inspection జరుగుతుంది. సో నాతో పాటు ఏసీపీ హుజూరాబాద్ మాధు అండ్ ఎస్హెచ్ఓ జమ్మికుంట రామకృష్ణ గారు ఉన్నారు. ఇన్స్పెక్షన్ స్టార్ట్ అయింది. దీంట్లో పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది, దీనికి మేము రివ్యూ అండ్ సూపర్వైజ్ చేస్తాము. Starting with police station cleanliness, maintenance, record maintenance. ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాము. వాళ్ళకు ఉన్న వెల్ఫేర్ ఇష్యూస్ కూడా మేము తెలుసుకుంటాము. తర్వాత పోలీస్ స్టేషన్లో జరుగుతున్న investigation and crime work and preventive activities మేము ఏమేమి తీసుకుంటున్నామో అది కూడా వెరిఫై చేస్తాము. ఇది కాకుండా ఇక్కడ జమ్మికుంట పోలీస్ స్టేషన్లో 14 solar powered PTC camera inauguration కూడా చేయడం జరిగింది. So with the initiative of SHO Jammikunta and ACP Huzurabad and sponsors from Jammikunta ఈ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ ఫీచర్స్ ఏంటి అంటే ఇది వైర్లెస్. ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన కెమెరాస్లో అది అన్ని వైర్డ్ ఉన్నాయి, దీనివల్ల మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చినాయి. సో ఈ cameras are wireless and with mobile internet connectivity, SIM connectivity direct మనకి వీళ్ళే పోలీసులో వస్తుంది. బెనిఫిట్ ఏంటి అంటే డైరెక్ట్ మన హెడ్ క్వార్టర్ పోలీస్ కంట్రోల్ రూమ్లో అండ్ హైదరాబాద్లో ఉన్న ICCC సెంటర్లో కూడా ఇది రిలే చేయవచ్చు. సో అక్కడ నుంచి కూడా మేము సూపర్వైజ్ చేయవచ్చు. 5 years దీనికి maintenance warranty and with yearly recharge we can ensure proper functioning of this camera. So I congratulate SHO Jammikunta and ACP Huzurabad for starting the CCTV camera system. Thank you very much.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ శివార్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. గ్రామ శివార్లోని రైల్వే బ్రిడ్జి వద్ద నల్ల సత్తమ్మ 70 సంవత్సరాల వృద్ధురాలి మృతదేహాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతురాలి మెడలో బంగారం నగలు కనబడకపోవడంతో నగల కోసమే హత్య చేసినట్లు కుటుంబీకులు ఆరోపిస్తున్నారు. సంఘటనా స్థలానికి క్లూస్ టీం చేరుకుని దర్యాప్తు నిర్వహిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో నల్లకుంట ప్రాంతంలో శ్రీ చైతన్య పాఠశాలకు సంబంధించిన అక్రమ పాఠ్య పుస్తకాలు పట్టుబడటం జరిగింది. ఇదే పాఠశాలలో గత గురువారం రోజున పాఠ్య పుస్తకాలు పట్టుకోవటం జరిగింది. మరలా ఈరోజు విజయ మెస్ దగ్గర ఒక గదిని రెంట్కు తీసుకుని ఆ గదిలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన పాఠ్య పుస్తకాలు దాచి ఉంచడం జరిగింది. పూర్తి సమాచారంతో మండల విద్యాధికారి శ్రీనివాస్ గౌడ్, అలాగే పీడీయూఎస్ విద్యార్థి సంఘ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కుర్వ పల్లయ్య విలేకరులతో కలిసి గదిని పరిశీలన చేయగా ఆ గదిలో పాఠ్య పుస్తకాలు లభ్యం కావటం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం సమక్షంలో గదికి తాళం వేసి పాఠ్య పుస్తకాలు సీజ్ చేయటం జరిగింది. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం ఇలా అక్రమంగా ప్రభుత్వ అనుమతులకు వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్మటం జరిగిన వెనువెంటనే చర్యలు తీసుకుని పుస్తకాలను సీజ్ చేయటం జరుగుతుందని మాట్లాడటం జరిగింది.
గద్వాల నుంచి హైదరాబాద్కి వెళ్ళేసి 1,50,000 2 లక్షలు పెట్టి చదివిస్తున్నారు. అదే ప్రోగ్రామ్ మనకి 20,000, 25,000, 30,000 వస్తుంది.
అవును సార్, గద్వాల్లో ఉన్నోడు చదివిస్తాడు, గద్వాల్లో ఉన్నోడు చదివిస్తాడు, పల్లెటూరులో ఉన్నోడు చదివేయలేడు, లేనోడు చదివేయలేడు.
అయితే ఏమంటారు సార్, 30 ఏమంటున్నా
వానికేం ఆశ ఉంటుంది మీ స్కూల్లో చదివేయాలని, కానీ కట్టలేడు ఫీజు. కానీ అప్పులు చేస్తాడు, సప్పులు చేస్తాడు. పక్కన పిల్లలు పోతుంటే మా పిల్లలు పోవాలని ప్రిస్టేజ్కి అయిపోయింది.
ఇప్పుడు మనకన్నా కూడా ఆయన ఏమంటారు సార్, లోకల్ ఫీజెస్ కూడా మనకన్నా ఎక్కువ లేదు
ఫీజు కాకుండా పైగా ఇవి మళ్ళా ఫీజు కాక మళ్ళీ బుక్.
నేను లాకేసిపోతా, మీరు DO సార్ని కలిసి మాట్లాడుకోండి సార్.
ఓకే సార్,
బాబు ఏడున్నాడు బాబు? అన్నం బాగా మాట్లాడి
ఫోన్ వచ్చింది.
చైతన్య అని ఉంది, శ్రీ చైతన్య టెక్నో కరికులం అని ఉంది.
సార్.
ఆ బుక్ మొత్తం బ్యాగులో పెట్టి ఎంత కమ్ముతారు ఆ పుస్తకాలు ఉన్నారు, అప్పులు చేసి బతుకుతున్నారు. ఆ పాప చిన్నగా ఉంటుంది ఇప్పుడు, ఇంకేం వస్తుంది గద్వాలకి. ఆ పాప వాళ్ళు అప్పులు చేసి బతుకుంటే వాళ్ళకి ఎంత సార్, మీరు ఎట్లా ఇంత తక్కువ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇట్లా బుక్కులు పెట్టి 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 చంపితే ఎట్లా సార్ వాళ్ళు బతికేది రైతులు?
సార్
ఏమంటే గతి లేక మీ కాడ చదువుతున్నారని అంతే కదా సార్.
సార్ సార్ ఒకటి నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మార్కెట్కి వచ్చే వాళ్ళు మార్కెట్కి వస్తారు సార్. ఇప్పుడు అదే సార్, ఎక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు.
చూడండి, అవును సార్, మీ కాడికి వచ్చేటోళ్ళు అందరు కోటీశ్వర్లా చూపిస్తారా నాకు?
ఎవరు ఇప్పుడు అక్కడ ప్రభుత్వం కట్టించారు ఏమంటారు సార్?
పల్లెటూరు నుంచి వచ్చే పిల్లలు అందరు చెప్తా చూడు సార్, ఇగో పల్లెటూరు నుంచి వచ్చే పిల్లలంతా పేద పిల్లలే.
కట్టకుండా
నువ్వు టౌన్లో వచ్చేటోళ్ళు మాత్రమే మంచి ఏదో డబ్బు ఉండొచ్చు, కానీ పల్లెటూరులో నుంచి వచ్చే పిల్లలు అందరూ కూడా పేద పిల్లలే.
సార్.
ఎందుకంటే మా పిల్లాడు మేము చదువుకోలేదు.
సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి 9 రోజుల్లో రైతు భరోసా వేసి రైతులకు అండగా నిలిచాడని అన్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా భువనగిరి పట్టణంలోని జగ్జీవన్ రావు చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం ఆయన మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతులకు ప్రజలకు పక్షపాతిగా ఉందని, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలోని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి రైతులకి, బడుగు బలహీన వర్గాలకి పథకాలను అందజేస్తున్నాడని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల ఖాతాలో వేసి కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి అని నిరూపించాడని అన్నారు కుంభం.
ఈరోజు చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం రైతాంగం అంతా కూడా, మా భువనగిరి నియోజకవర్గం రైతాంగం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి కేసీఆర్ చేసిన అప్పులకు తెలంగాణ అప్పులలో ముంచిపోయిండు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం పైసలు లేకున్నా, పైసలు లేవు, మరి ఎట్లా చేస్తారనే సంశయం ఉండే అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో సాహసంగా ఏది వదిలిపెట్టకుండా ఈరోజు రైతు భరోసా అంతకుముందు 10,000 ఇచ్చే సంవత్సరానికి ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తూ రైతు భరోసా కార్యక్రమాన్ని, అది కూడా ఎప్పుడు చేయనట్టుగా 9 రోజులలో అని చెప్పిండ్రు. 16వ తారీఖు నాడు మొదలైంది. మరి ఈరోజు 9 రోజులలోనే 9,000 కోట్లు, మరి దాదాపు 1,40,000 ఎకరాలకు, మరి 70,000 రైతులకు ఈరోజు రైతు భరోసా కార్యక్రమం గొప్పగా జరిగింది. అంటే ఇది ఒక రికార్డు. ఇంత షార్ట్ గ్యాప్లా చెప్పింది చెప్పినట్టు ఎప్పుడు ఎవరు కూడా చేయలే, ఏ ప్రభుత్వాలు చేయలే. సో ఈరోజు నిజంగా చాలా సంతోషం, రైతులు సంతోషంగా ఉన్నారు. అంతకుముందు రుణమాఫీ కూడా 2 లక్షలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏది లేదు, లక్ష కూడా చేసిన ప్రభుత్వం లేదు. అంతకుముందు మరి నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ అన్ని చెప్పిర్రు. మొదటి దఫా రుణమాఫీ అసలు చేయలే, చేస్తే నాలుగు ఏళ్ళు పడితే అది మిత్తి కిందికి పోయింది. రెండోసారి అయితే అసలే చేయలేదు, ఓ 30,000 వరకే చేసిండ్రు. సరే, ఈరోజు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ 21,000 కోట్లతోటి రుణమాఫీ చేసే కార్యక్రమం ఈరోజు రైతు భరోసా 9,000 కోట్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఒడ్లు సకాలంలో కొనుగోలు చేసే కార్యక్రమం, కొన్న రెండో రోజు మూడో రోజు వల్ల ఖాతాలలో డబ్బులు జమ కావడం, సన్న వడ్లను కొంటూ సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం మొత్తం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా దేశంలో ఎక్కడ సన్న బియ్యం ఇస్తలేదు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా గొప్పగా జరుగుతుంది. రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులను జమ చేసే కార్యక్రమం ఒక్క భువనగిరి నియోజకవర్గంలోనే 32,000 కొత్త కుటుంబ సభ్యులను కూడా జమ చేసిండ్రు, కొత్తగా యాడ్ చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులను కూడా మరి అప్రూవ్ అయినాయి, ప్రింట్ అవుతున్నాయి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం. ఈ విధంగా అన్ని వర్గాలకు మేలు చేస్తూ, ముఖ్యంగా రైతులకు మేలు చేస్తూ, రైతు పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఉన్నది, నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ హయాంలో ఉన్నది, మళ్ళా అంతకంటే గొప్పగా ఈరోజు మరి కాంగ్రెస్ హయాంలో రాహుల్ గాంధీ గారి మరి వారి ఆలోచన మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు గొప్పగా మరి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా సంతోషం ముఖ్యం. మరి అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో కూడా మరి పాలాభిషేకం జరిగింది. చాలా సంతోషం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పట్టుబడిన ప్రైవేట్ పాఠశాల అక్రమ పాఠ్య పుస్తకాలు. సంగారెడ్డి జిల్లాలో వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలి. దివ్యాంగుల హక్కు చట్టం పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మేకల అశోక్ కుమార్ ముదిరాజ్. అనుమానాస్పద స్థితిలో వృద్ధురాల్ని గుర్తు తెలియని దుండగులు హత్య చేసిన ఘటన. ప్రజా ప్రభుత్వం ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తుంది. ప్రభుత్వ whip Ramachandra Naik. Karimnagar police commissioner Ghouse Alam IPS Jammikunta police station తనిఖీ.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.